జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి కూడా నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం గురువుగారు పత్రిజీ గారు చెప్పినటువంటి ఒక సందేశం తీసుకుందాము. లంకణం పరమౌషధం అని అంటారు. అంటే ఏంటో తెలుసుకుందాం. మనం మామూలుగా అనుకుంటాము లంకణం పరమౌషధం అంటే భోజనం చేయకుండా ఉండడమే లంకణం పరమౌషధం అనుకుంటాం. కానీ దీనికి మొత్తం తొమ్మిది సూత్రాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే మిత ఆహారం, యుక్త ఆహారం, నిరాహారం. అంటే యుక్తమైన ఆహారం అంటే సరి అయిన భోజనం, అంటే శాకాహారం. ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఆకుకూరలు పెట్టండి అని చెప్తారు. అందుకని యుక్తమైన ఆహారాన్ని తీసుకోవాలి, కూరగాయలు, ఆకుకూరలు లాంటివి. మిత ఆహారం అంటే మనం తిన్నామా తినలేదా అన్నట్టుగా ఉండాలి. మన పొట్టలో ఖాళీగాను ఉండకూడదు, శాంతం, అలానే ఎక్కువగా కూడా భోజనాన్ని తీసుకోకూడదు. తిన్నామా తినలేదా అన్నట్టు మితంగా ఉండాలి. అలాగే నిరాహారం అంటే పూర్తిగా ఉపవాసం. ఈ మూడు యుక్తాహారం, మితాహారం, నిరాహారం. ఒక్క భోజనమే కాదండి, ఇంకా ఏముందంటే యుక్త భాషణం, మిత భాషణం, నిర్భాషణం. అంటే సరి అయిన మాటలు మాట్లాడాలి. నోరు ఉంది కదా అనేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం కాదు. మంచి చెడు ఏది అవసరమో ఎంత అవసరమో అంత మాట్లాడాలి. అది యుక్త భాషణం. మిత భాషణం, ఓ పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు నోటికి రెస్ట్ లేకుండా మాట్లాడేస్తూనే ఉంటాం. అవసరం ఉన్నది, అవసరం లేనిది, మనకి సంబంధం ఉన్నా లేకపోయినా మాట్లాడేస్తూనే ఉంటాం. అలా కాదు, మిత భాషణం ఎంత అవసరమో అంతే మాట్లాడాలి. పది మాటలు మాట్లాడాల్సిన చాట ఒక్క మాట మాట్లాడాలి. ఒక్క మాట మాట్లాడాల్సిన చాట అసలు మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. అది మిత భాషణం. నిర్భాషణం, అస్సలు మాట్లాడకుండా ఉండడాన్నే నిర్భాషణం అంటారు. అందుకే వారానికి ఒక్కసారైనా మౌనంగా ఉండండి అని గురువుగారు పత్రిజీ గారు మనకి చెప్తూ ఉండేవారు.
తర్వాత యుక్త యోచనం, మితయోచనం, నిర్యోచనం. అలాగే యుక్త యోచనం అంటే సరి అయిన ఆలోచనలు చేయాలి. పాజిటివ్ ఆలోచనలు, నెగిటివ్ అని అంటూ ఉంటారు కదా, అదే మనం ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలు చేయాలి, అంతేగాని నెగిటివ్ ఆలోచనలు చేయకూడదు. ఇప్పుడు మన పిల్లాడు కానీ భర్త కానీ బయటకు వెళ్ళారనుకోండి, వాళ్ళు రావాల్సిన టైంకి రాలేదంటే ఫోన్ చేస్తాం. ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే ఇంకా మన టెన్షన్ అంతా ఇంత కాదు. మళ్ళీ చూస్తాం, మళ్ళీ ఫోన్ చేస్తాం, అయినా వాడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, స్విచ్ ఆఫ్ వచ్చిందనుకోండి, ఇహ మామూలుగా ఉండదు మన కథ. ఇహ నెగిటివ్ ఆలోచనలు, వాడికి ఏమైపోయిందో, ఏ యాక్సిడెంట్ అయిపోయిందో అనేసి మనము చెడు ఆలోచనలు చేస్తూ ఉంటాం. కాబట్టి అటువంటి ఆలోచనలు కాకుండా యుక్త ఆలోచనలు చేయాలి. అంటే మంచి ఆలోచనలు మాత్రమే చేయాలి. అలాగే మిత ఆలోచనలు, ఓ బుర్రుంది కదా అనేసి ప్రతి ఓ ఆలోచించేస్తూ మా పక్క ఇంటాళ్ళ గురించి, ఎదటింటాళ్ళ గురించి, అమ్మా నాన్నల గురించి, అత్తమామల గురించి, తోటికోడళ్ళ గురించి, అందరి గురించి, ఆ ఇంటాళ్ళు, ఈ ఇంటాళ్ళు, ఇరుగింటాళ్ళు, పొరుగింటాళ్ళు, అందరి గురించి ఆలోచించడం కాదు. తక్కువ ఆలోచన చేయాలి. ఎప్పటిదప్పుడు వదిలేసుకోవాలి. అటు గతం ఆలోచనలు వద్దు, ఇటు భవిష్యత్తు ఆలోచనలు వద్దు. మనం వర్తమానంలో ఉంటూ వర్తమానం ఆలోచనలు చేయాలి. వర్తమానంలో ఉంటే ఎక్కువ ఆలోచనలు కూడా రావు. అలాగే నిర్యోచనం. ఎప్పుడు మరి నిర్యోచనం, అసలు ఆలోచన లేని స్థితి ఎప్పుడు కలుగుతుంది అంటే, ఎప్పుడైతే మనము శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకుంటామో అప్పుడు మనము మనలోని ఆలోచనలు నిదానంగా తగ్గుముఖం పడతాయి, ఆలోచనలు తగ్గుతూ వస్తాయి. అదండి, ఈ తొమ్మిది సూత్రాలు పాటిస్తేనే లంకణం పరమౌషధం అని అంటారు. ఇది ఫ్రెండ్స్, మనము గురువుగారు అందించినటువంటి జ్ఞానాన్ని మనము తెలుసుకొని ఆచరణలో పెట్టుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదములు. నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.